హాయ్, హలో, ప్రియమైన గ్రామీణ ప్రాంత ప్రజలారా, మరి ముఖ్యంగా ఈరోజు మన రాష్ట్రంలో చూసిన, దేశంలో చూసిన 100కి 80% మంది వ్యవసాయ కూలీలు, కార్మికులే. మరి పండగ ముందంతా మనం వరిసేలు కోతలు కోసాం, నూర్పులు నూర్చేసాం. సంక్రాంతి పండగ వచ్చింది, పండగలన్నీ పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు మనం గ్రామీణ ప్రాంతాలు విడిచిపెట్టి పట్టణ ప్రాంతాలకి పరుగులు తీస్తూ ఉన్నాం. ఇందుకు కారణం మాకు తెలుసు. కారణం ఏంటంటే మన గ్రామంలో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి అయిపోయి చేసుకోవడానికి పని లేదు. తప్పనిసరి పరిస్థితిలో మన కుటుంబాలు పోషించుకోవాలి, మన బిడ్డలను కాపాడుకోవాలి, చదివించుకోవాలి, ఆడబిడ్డలకు పెళ్ళిళ్ళు చేయాలి. కనుకనే బాధ్యత కలిగినట్టు ప్రతి కుటుంబం పట్టణ ప్రాంతంలోకి పోయి ఎక్కడో తలదాచుకుని పనులు చేసుకుని జీవిస్తున్నారు. అందుకోసమే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 1995లో యూపీఏ గవర్నమెంట్లో భాగస్వామిగా ఉండి వలసలు నివారించి మీరు మీ కుటుంబంలో పల్లె ప్రాంతంలో ఆనంద సంతోషాలతో చక్కగా మీ పిల్ల పాపలతో జీవించాలని, మీ బిడ్డలకు మంచి భవిష్యత్తు చూపించాలని, విద్యాబుద్ధులు నేర్పించుకోవడానికి కావలసినటువంటి ఆర్థిక వనరులు కల్పించాలని ఒక్క సదుద్దేశంతో మంచి అభిప్రాయంతో ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేసి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని, చట్టాన్ని తీసుకొచ్చింది. ఊరికనే వదలలేదు. అది పథకం అంటే పథకంలాగా గట్ట వదలలేదు. పథకం అయితే ఏ ప్రభుత్వం వస్తే ఎవరికి ఇష్టం లేదో వాళ్ళు రద్దు చేస్తారు. కానీ ఆనాడు మీరు అందరూ అభిమానించారు, ఆప్యాయతతో ఓట్లేసి అటు పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి పంపించారు కాబట్టి ఆ మాత్రం పని మీకు చేయగలిగాం. అప్పటికే 100 రోజులు, 200 రోజులు పని ఉండాలి, 500 రూపాయలు కూలి కెట్టాలి, పని చేసే ప్రతి చోటు కూడా పని భద్రత ఉండాలి, వాళ్ళకి కావలసినటువంటి టెంట్లు సౌకర్యాలు అన్నీ ఉండాలని చెప్పేసుకొని ఆ చట్టంలో అన్నీ పొందుపరచబడ్డాయి. అయినప్పటికీ కూడా మేము విడిచిపెట్టలేదు. అంతటితో ఆ ప్రభుత్వం అయిపోయినా, మాకు పార్లమెంట్లో అసెంబ్లీలో స్థానాలు లేకపోయినా మీరు పనిచేసే ప్రతి ప్రదేశానికి కూడా మేము వచ్చాం. అక్కడికి వచ్చి మీకు కావలసినటువంటి సుఖాలు, సౌకర్యాలు, మీకు దక్కవలసిన హక్కులు, మీకు రావాల్సిన కూలి డబ్బులు, గిట్టుబాటు, వీటన్నిటి మీద కూడా పరిశీలన చేసి అధికారులతో పోరాటాలు చేశాం. ఇప్పటికీ అప్పటికెప్పటికీ చేస్తూ ఉన్నాం, మీతోనే ఉంటాం. కనుక అర్థం చేసుకుని ఈనాడు మొన్న పార్లమెంట్లో కనీసం ఉపాధి హామీ పథకం కోసం కనీసం ఊసి కూడా ఎత్తకున్నా, వేతనాలు పెంచకున్నా ఈరోజేమో నిర్వీర్యం చేయడానికి పెద్ద ఎత్తున ఈ కూటమి ప్రభుత్వం పూనుకుంది. అంచేత దీన్ని తిప్పికొట్టాలనుకుంటే ఇప్పుడు మేము ఇలాంటి వీడియోలు మీ దగ్గర పంపిస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు మాకు సపోర్ట్ చేయండి. మీరు ప్రత్యక్ష పోరాటాలకైనా మేము సిద్ధం, లేదా పరోక్షంగానే సరే మాకు లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసి ఎక్కువగా షేర్లు చేయండి. చేస్తే ఈ